Hi friends, welcome to my channel. ఇంకా ఈరోజు పిల్లలకి టిఫిన్ కిందకైతే టమాటా బాత్ చేశానన్నమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లో ఏం కట్టాను, వాళ్ళకి స్నాక్స్ ఏం పెట్టాను అని అయితే ప్రతిరోజు అయితే వీడియో చేసి నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ పిల్లలు వచ్చేదాకా, వెళ్ళినప్పటి నుంచి వచ్చేదాకా ఏమేమి చేస్తాను అనేది అయితే ఈ బ్లాగ్లో అయితే చెప్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ అయినాక కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం జీడిపప్పును కూడా వేసాను. అలాగే మినపప్పు, పల్లీలు కూడా వేసుకొని కొంచెం అవి మంచిగా నూనెలో ఫ్రై చేసుకొని, ఇంకా ఉప్మా చేసుకునేటప్పుడైతే అదే అండి, టమాటా వేసి చేస్తే దాన్ని టమాటా బాత్ అంటారు కదా, దా అలా చేసేటప్పుడు అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసిన తర్వాత ఒక టమాటాని కట్ చేసి వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ క్యారెట్ని కూడా వేసాను అనమాట. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఇంకా ఈరోజైతే ప్రజెంట్ కూరగాయలు అన్నీ అయితే లాస్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా సరిపడా ఎసరైతే వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళొక్కసారి ఉప్పును కూడా వేసాను. కొంచెం రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసుకోవాలండి. ఇంకా అటు సైడ్ అయితే జీరా వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈలోగా అయితే ఎసరు అనేది అయితే వచ్చేసింది అనమాట. మనం ఉప్మానే కదా అని అంత చీప్గా కూడా తీసేయద్దండి, ఎంతో ఫాస్ట్గా అయిపోయేది. ఎలాంటి ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉప్మాకే ఇచ్చేస్తారండి. ఎంత పెద్ద పెళ్ళికి వెళ్ళినా టిఫిన్ అంటూ అయ్యిందా చేసామా అంటే ఉప్మానే చేస్తారు కదండి మోస్ట్లీ ఎక్కువ మటుకైతే. అందుకే అండి ఉప్మా ఎప్పటి నుంచో ఉన్నదే రెసిపీ అనమాట. సో ఇప్పుడైతే ఎసరైతే వచ్చేసింది. నేను రెండు కప్పుల ఉప్మా రవ్వనైతే వేసేసుకున్నాను అనమాట. వేసి ఇలా అయితే కలుపుకోవాలండి, లేదంటే మనకు ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట ఉప్మా అనేది. అలా అయితే బాగుండదు అనమాట. ఉప్మా కొంచెం జారుడులాగా కూడా ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే చిన్న మంట మీద పెట్టి ఇలా కలిపి ఇంకా చూసారా ఇంకా బాయిల్ అయిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. సో మరొకసారి అయితే కలిపేస్తున్నాను అనమాట, లేకుంటే అడుగంటిపోతుంది అనేది. ఇంకా ఇదైతే చిన్న మంట మీద చేసుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఉప్మా రెడీ అయిపోతుంది, మంచిగా రవ్వ అయితే ఉడికిపోతుంది అనమాట. సో ఈరోజైతే టమాటా బాత్ అయితే ఇలా చేశాను అనమాట పిల్లలకైతే టిఫిన్లోకి అయితే. సో ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయింది అనమాట. సో వేడివేడి ఉప్మాలో మామిడికాయ పచ్చడి కానీ పెరుగు కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో చెప్పండి, లేదంటే ఉట్టి ఉప్మా తినే వాళ్ళు ఉన్నారా? ఒక కామెంట్ అయితే చేయండి. చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే ఉప్మా చేశాను, టమాటా బాత్ చేశాను కదా, అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో పెట్టించి వాళ్ళని తినమని చెప్తున్నాను. ఇంకా ఈరోజు అయితే స్నాక్స్ కింద అయితే గ్రేప్స్ పెట్టాను అనమాట, బ్లాక్ గ్రేప్స్ అలాగే గ్రీన్ గ్రేప్స్. కానీ గ్రేప్స్ కూడా అంత హెల్త్కి మంచిది కాదు అంటున్నారు. ఇప్పుడు అన్ని విధాల హెల్త్కి మంచిది కాదని అయితే చెప్తున్నారు గ్రేప్స్ని, ఎందుకంటే అన్నీ ఏవో మందులు వేసి పండిస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజమో అనేది అయితే నాకైతే తెలియదండి. నేనైతే ఫ్రూట్స్ అన్నీ ఇస్తాను కానీ గ్రేప్స్ని మాత్రం అవాయిడ్ చేస్తాను అనమాట. అది అంత మంచిది కాదని నాకు కూడా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో తెచ్చిర్రు కాబట్టి ఇంకా తప్పదు అన్నట్టయితే పెట్టానన్నమాట. ఇంకా ఈరోజైతే పులిహోర అండి, అదేనండి లెమన్ రైస్ అనమాట. ఇంకా ఇదైతే ఇప్పుడు పిల్లలని నిమ్మకాయ రసము ఇలా పులుపు తినమంటే కొంచెం మంచిగా ఉంటుంది కదండి. లెమన్ రైస్ అయితే కొంచెం ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా లెమన్ రైస్ చేసి పెడితే కూడా చాలా మంచిది అన్నమాట. ఇంకా కొంచెం ఇప్పుడు మళ్ళీ అందరికీ సర్ది, దగ్గు, ఈ వాతావరణం అంతా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోతుంది కాబట్టి సో నేనైతే ఈరోజైతే లెమన్ రైస్ అదే అండి మన పులిహోరనైతే చేసి ఇచ్చానమాట. స్నాక్ అండ్ స్నాక్స్ కిందకైతే ఇలా చెక్కలు అయితే బయట నుంచి తెచ్చానని చెప్పాను కదా. అంటే ఏవో చెక్కలు అనుకునేరండి, అప్ప చెక్కలు అనమాట. అప్పాలు చెక్కాలు అంటారు కదా, అవేనమాట. పప్పు చెక్కాలని ఇలా ఒక్కొక్కరు ఒక రకంగా పిలుస్తారు కదా, వాటిని అయితే స్నాక్స్ కిందకైతే పెట్టేసి ఇలా వాటర్ బాటిల్స్ అయితే నింపేశాను అనమాట. నాకైతే ఈ టిఫిన్స్ చూస్తుంటే ఎక్కడికో వెళ్ళినట్టు, క్యారేజీలు ఇన్ని ఇన్ని కట్టినట్టు అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుందండి. మా పిల్లలకైతే ఇన్ని కట్టాలా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే చెప్పాను కదండి, రెగ్యులర్గా అయితే మేము డ్రై ఫ్రూట్స్ అన్నీ నానేసి జ్యూస్ అయితే తీసుకుంటామని. ఇంకా దాన్ని అయితే మిక్సీ జార్లో వేసి అయితే జ్యూస్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మిక్సీకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే హెల్త్ కూడా చాలా మంచిది అని మా వారైతే ఖచ్చితంగా తాగాలని అయితే మాకైతే అందరికీ ఇంట్లో వాళ్ళకైతే చెప్తూ ఉంటారనమాట. ఇంకా సో మేమైతే ఇంకా పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఇస్తానన్నమాట. ఇంకా నేను మా వారైతే ఇది ఖచ్చితంగా మార్నింగ్ అయితే ఈ జ్యూస్ కంపల్సరీ తీసుకుంటామన్నమాట. ఇంకా నేనైతే ఆ రోజు పెట్టలేను అనుకో, తెల్లారి నాకు మాత్రం చివాట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా మొత్తానికైతే ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా బాటిల్లో పోసి అయితే ఇచ్చేస్తున్నాను. మా వారికి అయితే డ్యూటీకి పంపించేస్తున్నాను. డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఇంకా ఆయనకైతే అక్కడికైతే జ్యూస్ చేసి ఇచ్చానమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాక పనులన్నీ చేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఈరోజు అయితే అన్నీ నిన్న పెట్టిన పూలనన్నిటిని తీసేసి, దీపం కుందులను కూడా తీసేసి శుభ్రంగా తోమేసి ఇప్పుడైతే ఫ్రెష్ పూలను అయితే పెట్టేస్తున్నాను అనమాట. కానీ నాకు పూజ చేస్తున్నాను కానీ పువ్వులు నిండగా దేవుడికి మంచిగా ఫోటో నిండా పెడితే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇలా ఒకటి రెండే పెట్టేవారికి ఏదో ఎక్కడ లేని వెల్తీలాగా అనిపిస్తుంది అనమాట. సో పూజ అనేది కొంచెం ప్రశాంతంగా మనసుకు హాయినిస్తుంది. మనకేదన్నా బాధ ఉందంటే ఎదుటి వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు వింటారు, కానీ మళ్ళీ మనల్ని ఎప్పుడన్నా ఎగతాళి చేస్తూ ఉంటారనమాట. అదే భగవంతుడికి చెప్పుకున్నాం అనుకోండి, ఎవరికి చెప్పినా చెప్పకున్నా దేవుడికైతే ఒక్కసారి మన బాధ కష్టం అనేది అయితే చెప్పుకుంటే మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుందని అయితే నా ఫీలింగ్ అనమాట. ఏ కష్టం అన్నా భగవంతునికి అనేది చెప్పుకోవడం వల్ల దానికి ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడని అయితే మన నమ్మకం అండి. మన నమ్మకం అనేది ఉంటే భగవంతుడు ఏదో ఒక విధంగా దారిని అయితే చూపిస్తాడనమాట. సో ఈ రకంగా అయితే ఈరోజైతే పువ్వులు పూజ చేసేసి ఇంకా దేవుడికి నైవేద్యం కింద అయితే గ్రేప్స్ని అయితే పెట్టాను అనమాట. పెట్టి ఇంకా పూజ అంతా చేసి ఇలా హారతిని అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే ప్రత్యేకంగా అయితే మంగళవారం కాబట్టి మా ఇంటి కులదైవమైన ఎల్లమ్మ తల్లికి కూడా పూజ చేసుకొని అమ్మవారికి కూడా మరొకసారి హారతి ఇచ్చి అమ్మనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా ఇప్పుడైతే ధూపం దీపం సమర్పించుకోవాలంటారు కదా, ఏ చిన్న పూజ అయినా సరే ఎంత మనకు కనీసం పూజ అంటే ధూపం దీపం నైవేద్యం ఇలా చిన్నగా చేసుకోవాలని చెప్తారు కదా. ఇంకా ఇదైతే కంపల్సరీ చేసుకోవాలి నిత్య పూజలో అని అయితే అంటారు కదా. ఇంకా నేనైతే ఇప్పుడు దీపం వేశాను, ధూపం కూడా వేసాను, నైవేద్యం పెట్టి దేవుడికైతే మనసారా నమస్కరించుకుంటున్నాను. అందరం బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాలైతే కాగపెట్టేసినాను. ఇంకా నెక్స్ట్ తర్వాత అయితే ఇంకా లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రైని అయితే చేస్తున్నాను అనమాట. ఈజీగా ఫాస్ట్గా అంటే చాలా తొందరగా అయిపోతుందండి. ఇంకా బెండకాయనైతే ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టేసుకొని ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు బెండకాయనైతే ఒకసారి వేసి చిన్న మంట మీద వేయించాలండి. ఇది ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే కూర అంత టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఈరోజైతే పచ్చిమిరపకాయలు అలాంటివి ఏమీ వేయలేను అనమాట. జస్ట్ బెండకాయ, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చికెన్ మసాలా వేసి చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది ఈ రెసిపీ అయితే. ఇంకా ఇప్పుడైతే ఇలా మధ్య మధ్యలో ఒకసారి అయితే కలుపుతూ ఉన్నానండి. మీలో ఎంతమందికి ఒకవేళ ఈ బెండకాయ జిగురు అనేది రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది అయితే తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కొందరు ఏం చెప్తారంటే పాలు వేయాలి, పెరుగు వేయాలి అంటూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం చికెన్ మసాలా అని చెప్పాను కదండి, వాటన్నిటిని అయితే వేసి మరొకసారి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కారం పొడి లేకపోతే పచ్చిమిరపకాయలు, కానీ ఇది కారం పొడి వేసి చేసుకుంటేనే కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎంత మంచిగా అనిపించిందో ఈ కర్రీ అయితే. సో మొత్తానికైతే మరొకసారి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మొత్తం మీద దీన్ని అంతటిని చిన్న మంట మీద పెట్టే చేసుకోవాలన్నమాట. ఇంకా ఈరోజైతే మా లంచ్లోకి అయితే ఇది చేసుకున్నాను. పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి వచ్చేసి పులిహోర కట్టించి పంపాను అనమాట. ఎంత మార్నింగ్ లేచినా కానీ టైం అనేది అలా అలా వెళ్ళిపోతుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే టైం గడిచినట్టే అనిపించదండి ఒక్కోసారి అయితే. ఇంకా ఫైనల్గా అయితే నేనైతే లంచ్ టైం అయింది. ఇంకా అన్నంలోకి అయితే బెండకాయ ఫ్రై అయితే కలుపుకొని తింటున్నాను అనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ ఫ్రై వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకా ఇదైతే పిల్లలు వెళ్ళినప్పటి నుంచి నా లంచ్ టైం వరకు అయితే నేను చేసిన పనులు అలాగే మీ అందరికైతే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట. కూరగాయలు అయితే అన్నీ తెచ్చానమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పాలకూర, ఆకుకూరలు అన్నీ. ఎన్ని కూరగాయలు ఉన్నా మళ్ళీ తెల్లారితే ఏం కూర వండాలి, ఏది వండాలి అన్న ఆలోచన అయితే నాలో ఉంటుందండి. చూస్తానికి ఇన్ని ఉన్నాయి కదా, ఇది వండుకుంటే బాగుండదు అనుకుని ఇది వండుదాం అనుకుంటాను, కానీ మళ్ళీ ఇది పాడైపోతుందేమో, ఇదే వండాలి ఈరోజు అని అయితే ఒకటి అనుకుంటానమాట. ఆలోచిస్తూనే ఉంటాను, ఇన్ని కూరగాయలు ఉన్నా కానీ ఏది వండాలి, రేపు ఏది వండితే బాగుండు అన్నట్టు. మరి ఏం వండమంటారు రేపు? మీకు తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి కూరగాయలు చూసాక. Thank you for watching.